మన ఛానల్కి స్వాగతం. నేను లవ్ మీ లవ్ గురు ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని. మీ రిలేషన్స్ ఎలా ఉంటాయి, మీ యొక్క ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, మీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది, ప్రేమ రిలేషన్స్ ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి వారు మనకి వీళ్ళు చాలా సెన్సిటివ్, కర్కశంగా ఉన్నా మొరటుగా ఉన్నా వీళ్ళు ప్రేమలో సున్నిత మనస్కులే. మీ చిన్ననాటి స్నేహితులు మీరు వదిలేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు, మళ్ళీ కలవడం ఈ సంవత్సరంలో జరుగుతుంది. ప్రేమ ప్రతిపాదన మీకు రావడం జరుగుతుంది. కాలేజీల్లో స్కూల్లో చదువుకున్నప్పుడు చెప్పలేకపోయినటువంటి ప్రేమ మరి ఈ సంవత్సరంలో మనకి చెప్పడం అనేటటువంటి జరుగుతుంది. మరి ఈ కుంభరాశి వారికి బెటర్ దాన్ యావరేజ్ రిలేషన్షిప్స్ రావడానికి, రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వీనస్ యొక్క, శుక్రుడి యొక్క ట్రాన్సిట్ వల్ల అనేకమైనటువంటి ఫేవరబుల్ అవుట్కమ్స్ ఈ సంవత్సరం మోస్ట్ ఆఫ్ the year రావడానికి అవకాశాలు ఉన్నాయి. నో నెగటివ్ ప్లానెటరీ ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటి మీ లవ్ రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీ రిలేషన్షిప్లో కానీ, మీ మ్యారిటల్ రిలేషన్షిప్లో కానీ రాదు. And they will benefit positively. కాబట్టి మీకు వాళ్ళు వచ్చిన తర్వాత మీకు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, మీ అమ్మ మీ నాన్నలకి చ పరిచయం చేయండి, వాళ్ళు ఈజీగా ఒప్పేసుకుంటారు మీకు. అంతేగాని మీరు సొంత కవిత్వాలు చేసుకోవద్దు. మీరు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు ఆడపిల్లలకి, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఫోన్లు ఇస్తారు, కాస్ట్లీ ఐఫోన్స్. ఎక్కడి నుంచి వచ్చినాయండి? అలాగే ఆడపిల్లలు కూడా ఇస్తారు. ఇంట్లో ఉన్న బంగారం దొబ్బేసి ఒక పిల్ల, వాళ్ళ అమ్మమ్మ మనవరాలు ఇద్దరున్నారు, ఓకే, అమ్మమ్మ తల్లి ఉన్నారు, అంటే దొబ్బేస్తే ఏం చేశారండి వాళ్ళు? ఆ నగలు మాయమైపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, తులాలు తులాలు బంగారం ఇవన్నీ బాయ్ ఫ్రెండ్ కాడికి ఇచ్చేసింది. వాడు ఎమ్మెల్యే కొడుకట అనుకుంటుంది పిచ్చిది, డబ్బులు ఉన్నాయని. ఇద్దరు కలిసి లండన్ పోయారనుకున్న తర్వాత వేరే విషయం. మరి బంగారం ఏమైపోయింది? మరి అమ్మమ్మ తోసేసింది. అలాగే మగాళ్ళు ఐఫోన్లు పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. ఇచ్చేస్తుంటే మీరేమనుకుంటారు, అబ్బా నేను ఒక్కదానే గిఫ్ట్ తీసుకుంది, బట్టలు ఇస్తున్నారు, అమెజాన్ బుకింగ్, అలా బియ్యం డబ్బాలో పెట్టి మా ఆయన చూస్తున్నాడు అంటారు వాళ్ళు పని మనుషుల్ని. ఆ పక్కన పెట్టేసి, అమ్మ మరి మీ ఆయన చూడ్డా అని ఎవరైనా అడిగారు అనుకోండి పని మనుషులు, వాళ్ళు ఏం చెప్తారు, వేసేసుకున్న తర్వాత ఏమండవు ముందు ఇచ్చేటప్పుడు చూస్తేనే అడుగుతారు. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి భారతం. కాబట్టి ఈ అమ్మాయి మీరు ఇచ్చినటువంటి సిమ్ములతో వేరే సిమ్ వేసుకుంటుంది, వేరే వాడు ఇంకో ఫోన్ ఇస్తాడు, వాడు రెండు సిమ్లు వేసుకొని మెయింటైన్ చేస్తుంది. ఈ విషయం మీకు తెలియదు. నేను చిన్న నేను ఇచ్చిన ఫోన్తోనే, నేను ఇచ్చిన గిఫ్ట్లతోనే ఈ అమ్మాయి బతికేస్తుందని మీరు ఫీల్ అయిపోతారు. మీ నాన్నల డబ్బులు, మీ తమ్ముళ్ళు బిల్లులు కట్టమని, మీ తమ్ముడు ఫీజులు కట్టమన్న డబ్బులు పోయినాయి అని చెప్పేసి మీరు పట్టుకెళ్ళి లవర్లకి ఇచ్చేస్తారు. రెస్టారెంట్లు దొబ్బేసి డబ్బులు. ఈ విధంగా డబ్బులు పాడు చేసుకోవద్దు. ప్రేమ ఎప్పుడు కూడా పార్టీల్ని, కానుకల్ని చూడదు. ఎన్ని ఎన్ని సంవత్సరాలని ఇస్తావు కానుకలు? With respect, with real love రావాలా. ఒక చిన్న గులాబ్ పువ్వు ఇచ్చినా వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. మరి లవ్ రిలేషన్లో మీకు గుడ్ రిజల్ట్స్ ఆఫ్టర్ మే రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మ్యారీడ్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఇతరులు, వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా ప్రామిసింగ్ ఇయర్గా ఉంటుంది. అలాగే ఈ ఇయర్స్ అంతా కూడా మీకు మోస్ట్ సిగ్నిఫికెంట్గా, మోర్ సిగ్నిఫికెంట్గా ఇంతకుముందు దానికంటే కూడా దాని the first year లాగా మీకు తెలుసుకోగలుగుతారు. అలాగే ఏప్రిల్ నుంచి మే వరకు మ్యారీడ్ కపుల్స్ అందరూ కూడా they will experience some harmony, ఆనందాన్ని, రొమాంటిక్ రిలేషన్షిప్ని అనుభవించడానికి, ఆస్వాదించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రాహు కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం వల్ల మరి కొన్ని ఛాలెంజెస్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓవరాల్గా మీరంతా కూడా ఫేవరబుల్ మ్యారీడ్ ఇయర్గా మీరు ఈ సంవత్సరం అంతా కూడా గడుపుకొస్తారు. మీ ఎఫర్ట్ని మీరు చూపిస్తారు. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ, కుజుడితో కానీ, శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న, వాటి యూనియన్, వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి. ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? సపరేషన్ ఇన్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమని ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ, రాహు కానీ, కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మూడు, ఏడు, పదకొండో హౌస్లు అన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే పన్నెండో ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్, బెడ్ ప్లెజర్, ఆ బిఎల్ఓఓడి బ్లడ్ కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి పన్నెండింట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా ఆరవ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు ఐదో ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు, దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.